Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 6వ తేదీ గురువారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ రాశ్యాధిపతి శనిదేవుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలాలను చూసినట్లయితే గనుక రేపటి రోజున మీకు అనుకోకుండా ఆకస్మిక ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు మీ బంధువు ఒకరు మిమ్మల్ని నమ్మించి మోసం చేసే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్లకు చక్కటి అవకాశాలు వస్తాయి. విదేశీ ప్రయాణం అనుకూలిస్తుంది. అదేవిధంగా ఈ రాశి వారికి తమ యొక్క చదువుల కోసం కావచ్చు, లేదా ఉద్యోగం కోసం అవ్వచ్చు. అలాగే అడ్డంకులు అన్ని తొలగిపోయే సమయం అనుకూలిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశము ఉంటుంది. ఇక ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్లకు మీ ప్రయత్నాలు ఫలించనున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారు చెడు స్నేహానికి, చెడు అలవాట్లకు దూరంగా ఉండటానికే ప్రయత్నం చేయండి. అది మీ యొక్క కెరియర్కు, మీ యొక్క ఆరోగ్యానికే మంచిది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున డబ్బు సమయానికి అంది మీ చేతికి వస్తుంది. అది ఆగిపోయిన పనులు పూర్తి అవ్వడం వలన ఇక కూడా మీకు ధనాన్ని పొందే సూచనలు ఎక్కువగా ఉంటాయి. అప్పులు ఏవైనా ఉంటే గనుక అవి మీరు ఈ సమయంలో తీర్చివేస్తారు. ఖర్చులు తగ్గుతాయి. ఇక ఉద్యోగులకు కూడా మంచి సమయం అనేది గోచరిస్తూ ఉంది. ఎప్పటి నుంచో మీరు కోరుకునే ప్రమోషన్లు ఈ సమయంలో మీకు దక్కేటటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. అలాగే ఈరోజు మీరు చేస్తున్న పనుల వలన కొంచెం ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక నిరుద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఈ రాశి వ్యాపారులకు మీ వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కూడా లాభాలు మాత్రం తప్పకుండా ఎక్కువగానే వచ్చే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా మీకు చాలా మంచి ఎదుగుదల ఉంటుంది. ఈ రాశి వారు మీ జీవిత భాగస్వామితో ఈరోజు చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. మంచి సర్ప్రైజ్ మీరు ఈరోజు వారితో అందుకుంటారు. అలాగే మీ యొక్క ప్రేమ జీవితం ప్రేమికులకు అనుకూలమయంగా ఉండనుంది.
ఏది ఏమైనప్పటికీ రేపటి రోజున ఈ రాశి వారికి విశేష శుభ ఫలితాలే ఉన్నాయి. ఇక ఈ రాశి వారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలమైన శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున విఘ్నేశ్వర అష్టక పారాయణ చేసుకోవడం, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు పఠించడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలను పాటించాలి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. 10 మందికి మేలు చేసే పనులు చేపట్టి సమాజంలో గుర్తింపును సాధిస్తారు. కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఖర్చు పెరుగుతుంది. స్వయం కృషితో లక్ష్యాన్ని చేరుకుంటారు. సమయోచిత నిర్ణయాలు చక్కటి భవిష్యత్తునిస్తాయి. సన్నిహితుల సూచనలు అవసరం. ఇష్టదేవతా స్మరణ మేలు చేస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. శుభకాలం నీకు ఈ సమయంలో నడవనుంది. ఉద్యోగంలో ఉత్తమమైన ఫలితం వస్తుంది. ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాశి వారికి రేపటి రోజున ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మిత్రుల ద్వారా మీకు ఒక పని అనేది పూర్తి చేయగలుగుతారు. తగినంత విశ్రాంతి మీరు ఈ సమయంలో తీసుకోవడం అవసరం. ఎందుకంటే శారీరకంగా అలసిపోతారు. ఒక ఆపద నుంచి మీరు బయటపడతారు. శుభవార్త ఉత్సాహాన్ని ఇస్తుంది. విష్ణు సహస్రనామం చదివితే మేలు. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలాలు చూసినట్లయితే విఘ్నాలను అధిగమించి త్వరగా విజయం సాధిస్తారు. ఎదురు చూస్తున్న ఫలితం ఒకటి వెంటనే వస్తుంది. మంచి మార్గంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ధనలాభం ఉన్న ఖర్చు పెరుగుతూ ఉంది. భూలాభం సూచితం. మీకు సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం లభిస్తాయి. శత్రుపీడ కొంత ఇబ్బంది పెడుతుంది. సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగుంటాయి. కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ పెరుగుతుంది. అవరోధాలను అధిగమించి విజయం సాధించాలి. ఓర్పు, సహనం చాలా అవసరం. మిత్రుల సలహా పనిచేస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందించే అంశాలు ఉంటాయి. ఒక శుభవార్త సంతోషాన్ని ఇస్తుంది. ఇష్టదేవతా దర్శనం మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో త్వరగా లక్ష్యాన్ని సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో కోరుకున్న ఫలితం లభిస్తుంది. పనులు మధ్యలో ఆగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు కొందరి వలన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. మీరు కలహాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక సమస్యలు రాకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవిని ధ్యానిస్తే విజయం సిద్ధిస్తుంది.
కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. పలు మార్గాలలో విజయం సాధించే అవకాశం ఉంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం మీకు లాభసాటిగా సాగుతుంది. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తి అవుతుంది. పెద్దల నుండి మీకు తగినంత ప్రోత్సాహం అందుతుంది. ఆర్థిక అంశాలు శుభప్రదం. శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించండి, మనశ్శాంతి లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగుంటాయి. బుద్ధిబలంతో విజయం సాధిస్తారు. ఇబ్బందులు తొలగుతాయి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగంలో స్వల్ప ఆటంకం ఉంటుంది. అధికారుల ద్వారా మేలు జరుగుతుంది. ఒత్తిడికి గురి కాకుండా సకాలంలో పనులు ముగించండి. కలహాలకు అవకాశం ఉంది. అపార్థాలకు తావివ్వకూడదు. దుర్గా ధ్యానం శుభాన్నిస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. మీరు ఎంచుకున్న మార్గంలోనే ముందుకు సాగండి. అవరోధాలు ఉన్న పనులను పూర్తి చేస్తారు. ధనలాభం ఉంటుంది. పట్టుదలతో పనిచేసి పెద్దలను ప్రసన్నం చేసుకుంటారు. స్థిరమైన ఉద్యోగం లభిస్తుంది. ఖర్చులు తగ్గించుకోవాలి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు. శివ ఆరాధన శ్రేష్టం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. అభీష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కలిసి వస్తుంది. వ్యాపార లాభం ఉంటుంది. వ్యతిరేకతలు తొలగుతాయి. మానసిక దృఢత్వం సాహస కార్యాలను చేయిస్తుంది. వాహనయోగం ఉంది. అదృష్టవంతులవుతారు. వివాదాల జోలికి పోవవద్దు. శుభవార్త ఆనందాన్నిస్తుంది. ఇష్టదేవ దర్శనం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభ ఫలితం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు ఉన్నాయి. తెలివిగా అధిగమించండి. సొంత నిర్ణయం వద్దు. ఇంట్లో వారి సూచనలు పనిచేస్తాయి. పట్టు విడుపులతో వ్యవహరించాలి. ఒక విజయం చేకూరనుంది. ప్రశాంత చిత్తంతో పనులు పూర్తి చేసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే కార్యసిద్ధి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలను సమర్థంగా అధిగమించి విజయం సాధిస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అనేక మార్గాలలో లాభాలు ఉన్నాయి. ఉద్యోగంలో సమయస్ఫూర్తి అవసరం. వ్యక్తిగత అభివృద్ధి సూచితం. నిరుత్సాహానికి తావీయకుండా పనిచేసుకోవాలి. వ్యాపారంలో స్వల్ప లాభం ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. ఆంజనేయ స్వామిని స్మరించండి. మేలు జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో స్థిరమైన ఫలితం ఉంటుంది. వ్యాపారపరంగా పైకి వస్తారు. సొంత నిర్ణయం మేలు చేస్తుంది. ధనలాభము ఉంది. బంధువుల సహకారము లభిస్తుంది. వృధా వ్యయాన్ని తగ్గించండి. ఒక ముఖ్యమైన పని పూర్తి చేస్తారు. సమస్యల నుండి బయటపడతారు. ఈ రాశివారు శివుణ్ణి పూజించుకోండి, మేలు చేకూరుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.